Hi, welcome back to Bhavani Styles and Vlogs అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆ భగవంతుని ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మరొక బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసానండి. శారీస్ చూస్తున్నారా ఎంత బాగున్నాయో? జారా ప్యాటర్న్ శారీస్ అండి. చాలామంది అడిగారు, టిష్యూ శారీసే కాదు మాకు ఇలాంటి మంచి జారా ప్యాటర్న్ శారీస్ కూడా తీసుకొని రండి మేడం. చాలామంది ఏమంటున్నారంటే ఎప్పుడు టిష్యూసే తీసుకొని వస్తున్నారు, మాకు ఇలాంటి శారీస్ కూడా కావాలని ఎంతోమంది రిక్వెస్ట్ చేశారు. వాళ్ళ రిక్వెస్ట్ మేరకు ఈరోజు జారా శారీస్ అయితే తీసుకొని వచ్చానండి. ఈ శారీస్ కలర్ కాంబినేషన్స్ కానీ ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. ఇది క్వాలిటీ బయట దొరికే మనకి 150 రూపీస్ క్వాలిటీ కాదండి. ఒక్కసారి చెక్ చేసుకోండి. క్వాలిటీ చెక్ చేసుకున్నాకే మా దగ్గర కలెక్షన్ అయితే పర్చేస్ చేయండి, అదే కొనుక్కోండి ఫ్రెండ్స్. నిజంగా అండి ఈ క్వాలిటీ చాలా బెటర్. వీటిని జున్ను ముక్క శారీస్ అని కూడా అంటారండి. శారీ కాస్ట్ వచ్చేసి 350 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి వస్తుందండి. ఎవరైనా 2 శారీస్ తీసుకుంటే 700 ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తాం. ఫ్లవర్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటుందండి. బ్లౌజ్ కూడా మనకి ఈ కలర్లో చిన్న ఫ్లవర్ ప్యాటర్న్లో అయితే బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి ఇలా బ్లౌజ్ అయితే వస్తుందండి. శారీ కాంబినేషన్ కానీ నిజంగా అండి మీరు బండకేసి బాదినా కూడా ఈ క్లాత్ చెక్కు చెదరదండి. క్లాత్ వచ్చాక మీరే ఫీల్ అవుతారు, అవునక్క మీరు చెప్పింది నిజమే, క్లాత్ సూపర్గా ఉందని చెప్తారండి. జారా శారీస్ అండి. ఇది బ్రౌన్ కలర్కి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. ఒకవేళ ఇలా నచ్చిన స్క్రీన్ షాట్ అయితే తీసుకొని వాట్సాప్కి అయితే మెసేజ్ చేయండి. 350 ప్లస్ షిప్పింగ్ అండి. 2 శారీస్ తీసుకుంటే 750 ఫ్రీ షిప్పింగ్కి ఇస్తానండి. 2 శారీస్ ఎవరైనా బుక్ చేసుకుంటే 750 ఫ్రీ షిప్పింగ్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఈ కలర్ చూడండి మనకి చాలా బాగుంది. దీనికి కూడా బ్లౌజ్ ఈ కలర్లో ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుంది. ఈ ఫ్లవర్ కూడా చూడండి చాలా చాలా బాగుంటుంది. మంచి క్వాలిటీ శారీస్ అండి. 350 ప్లస్ షిప్పింగ్ అండి. ఇవి బటర్ఫ్లై డిజైన్ బ్లాక్ అండి. ఎంతమంది అడిగారు తెలుసా, బటర్ఫ్లై శారీ కావాలి, బ్లాక్ శారీ కావాలి, బ్లాక్ బ్లాక్ లవర్స్ ఎవరున్నా త్వరగా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి మెసేజ్ చేయండి. సూపర్గా ఉందండి బ్లాక్. అసలు కలర్ చూసారా, బ్లాక్. దీంట్లో మెరూన్ కలర్ అండి. దసరా నవరాత్రులకు చాలామంది రెడ్ ఉన్నాయా మెరూన్ ఉన్నాయా అని అడుగుతున్నారు. వాళ్ళకి కావాలనుకున్న వాళ్ళు ఇలా మెరూన్ కలర్ అయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. 9392079962కి అయితే పిన్ చేసేయండి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి కలెక్షన్ మిస్ అవ్వకుండా ఉంటారు. డైలీ మన లైవ్ వచ్చేసి 10:30కి ఉంటుంది. ఈవినింగ్ వచ్చేసి 8 ఆర్ 8:30కి ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు డైలీ లైవ్లో జాయిన్ అయ్యి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే please subscribe to my channel. Thank you for watching.